జై మార్కండేయ.
కలియుగం 5125 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం.
31వ తేదీ జూలై 2024 బుధవారం. సూర్యోదయం ఉదయం 5 గంటల 58 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 45 నిమిషములకు. తిథి ఏకాదశి మధ్యాహ్నం 3 గంటల 58 నిమిషముల వరకు, తదుపరి ద్వాదశి. వారం సౌమ్యవారం. నక్షత్రం రోహిణి ఉదయం 10 గంటల 12 నిమిషముల వరకు, తదుపరి మృగశిర నక్షత్రం. యోగం ధ్రువ మధ్యాహ్నం 2 గంటల 11 నిమిషముల వరకు, తదుపరి వ్యాఘాత. కరణం బాలవ మధ్యాహ్నం 3 గంటల 58 నిమిషముల వరకు, తదుపరి తైతుల. వర్జ్యం మధ్యాహ్నం 3 గంటల 50 నుండి 5 గంటల 28 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 56 నిమిషముల నుండి 12 గంటల 48 నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల 22 నిమిషముల నుండి 1 గంట 58 నిమిషముల వరకు. యమగండం ఉదయం 7 గంటల 34 నిమిషముల నుండి 9 గంటల 10 నిమిషముల వరకు. గుళికాలం ఉదయం 10 గంటల 46 నిమిషముల నుండి 12 గంటల 22 నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 22 నిమిషముల నుండి 5 గంటల 10 నిమిషముల వరకు. అమృత గడియలు రాత్రి 1 గంట 32 నిమిషముల నుండి 3 గంటల 8 నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఈరోజు లేదు.
జై మార్కండేయ.